ప్రజాస్వామ్యం పబ్లిక్ టాక్ న్యూస్ కి స్వాగతం చంద్రబాబు బూటకపు హామీలతోటి మోసం చేసేందుకు వస్తున్నాడు పేదలను మరింత పేదరికంలోకి నెట్టేయడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలకు కనీసం జీతాలు కూడా ఇవ్వలేని స్థితికి రాష్ట్రాన్ని తీసుకెళ్తాడు మోసాల బాబుతో తస్మాత్ జాగ్రత్త అందరికీ నమస్కారం చంద్రబాబు గారు ఆయన చెప్పిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని కూడా ప్రజల్ని మోసం చేసే ఒక బూటకు మేనిఫెస్టోని రిలీజ్ చేశారు మరొక శ్రీలంక సోమాలయా అయిపోతుందని చెప్పి మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ విధంగా లక్షా ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అదనంగా ఈరోజు పెట్టి అన్ని ఫ్రీ అని చెప్పి ఈరోజు మళ్ళీ ఆయన మేనిఫెస్టోలో పెట్టి ప్రజల్ని మరింత మోసం చేసేందుకు ఈవేళ సిద్ధమయ్యారు ఇంటికి ఒక ఉద్యోగం మూడు సెంట్ల స్థలం నిరుద్యోగ వృత్తి అలాగా ఆడపిల్ల పుడితే పాతిక వేలు ప్రతి ఒక్కటి రైతుకి రుణమాఫీ మహిళలకు రుణమాఫీ బంగారం విడిపించి తా ఇస్తా ఉండడం ఇలాంటి ప్రతి ఒక్కటి చెప్పి ఒకటైనా అమలు చేశాడా ఒకసారి ఆలోచన చేయండి అమ్మఒడి ఉండదు చేయుత ఉండదు జగనన్న ఆసరా ఉండదు ముఖ్యమైన పథకాలన్నీ కూడా నిలుపుదల చేయడంతో పాటు అంటే రెట్టింపైన అప్పుం చేసి పేదవారిని మరింత పేదరికంలో పంపించడమే కాకుండా మధ్య తర్వాత కుటుంబ వాళ్ళు కూడా ఈరోజు ఆర్థిక భారం పన్ను భారం ఈరోజు వేసి మరింత ఈరోజు మోసం చేసే పరిస్థితికి వస్తుంది దయచేసి దీన్ని గమనించండి రేపు ఎన్నికల్లో మీ ఓటు ద్వారా తీర్పునివ్వండి అని మీకు పిలుపునిస్తున్నాను